మీతో ఎందుకు సంబంధం చేసుకున్నానా అని బాధపడుతున్నాను. ఇది నా ఆఖరి ఉత్తరం. మీ అమ్మాయిని శాశ్వతంగా మీ ఇంట్లోనే ఉంచుకోవచ్చు. 10 లక్షల రూపాయల కట్నం ఇచ్చి అమ్మాయిని ఇస్తామని చాలామంది మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఈ లెటర్ అతడే స్వయంగా రాశాడు నాన్న. నీచుడు.
అభ్యుదయ భావాలు కలిగిన వారమని సమాజ సేవకులుగా చలమనవుతున్న నయవంచకులు రావాలి. పట్టాభి, ఈ విషయం ఝాన్సీతో చెప్పొద్దు.
అలాగే నాన్న.
ఈ లెటర్ కూడా ఝాన్సీకి వద్దు. కాలమే సమస్యను పరిష్కరిస్తుంది బాబు.
అలాగే నాన్న.
పుస్తకంలో పెట్టి ఇక్కడ పెట్టు బాబు.
మాస్టారు, మాస్టారు.
రా బాబు, నిన్న వచ్చావటగా?
అవును మాస్టారు,
చూడు, వార్డెన్ గారికి నీ మెడిసిన్స్ ఇచ్చాను, క్రమం తప్పకుండా వేసుకోవాలి సుమా.
తీసుకుంటున్నాను మాస్టారు. కానీ ఈ మధ్య నాకు అప్పుడప్పుడు విపరీతమైన తలనొప్పి వస్తుంది.
అయ్యో,
వార్డెన్ గారు డాక్టర్ దగ్గర చూపించారు. డాక్టర్ గారు మీతో మాట్లాడతామన్నారు. తలనొప్పికి కారణం ఏమిటో తెలుసుకుందామని వచ్చాను.
మాకున్న తలనొప్పులు ఎక్కువ, మధ్యలో నీ తలనొప్పి గురించి ఆలోచించే స్థితిలో నాన్నగారు లేరు.
ఝాన్సీ, లోపలికి వెళ్ళు తల్లి, నేను కాసేపు మాట్లాడి అమ్మా, లోపలికి వెళ్ళు.
అక్కయ్య, నేనేమైనా తప్పుగా మాట్లాడానా?
అబ్బే, నువ్వు తప్పుగా మాట్లాడలేదు బాబు, తప్పుగా మాట్లాడలేదు.
మాస్టారు, ఇదివరలో అక్కయ్య అన్నయ్య నన్ను ఆప్యాయంగా పలకరించేవారు. కానీ ఇప్పుడు నేను ఏమి మాట్లాడినా విసుక్కుంటున్నారు.
అబ్బే, అదేం లేదు బాబు, అదేం లేదు. నువ్వంటే వారికి ప్రాణం, ప్రాణం బాబు.
నిజమే, నేను అంటే వారికి ప్రాణమే. కానీ ఈ మధ్యనే వారి స్వరంలో మార్పు గమనిస్తున్నాను. మాస్టారు, నాకు కళ్ళు కనపడవు, స్పర్శే నాకు కళ్ళు. నాకు చూపు లేదని సానుభూతి చూపిస్తే బాధ అనిపిస్తుంది.
బాబు
ఈ ఇంటిలో నేను కోరుకునేదల్లా అక్కయ్య అన్నయ్యల ఆత్మీయత మాత్రమే.
బాబు, బాధపడొద్దు బాబు, బాధపడొద్దు. చూడు, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి అవసరమైతే నీ కబురు చేస్తాను. జాగ్రత్తగా వెళ్తావు కదా?
అలాగే మాస్టారు, అలాగే మాస్టారు.
జాగ్రత్తగా వెళ్ళు బాబు.
భయ్యా
आओ భాయ్, आओ, బయటో భాయ్, బయటో.
భయ్యా,
చూడు భాయ్, మనము తలపెట్టిన కులమత రహిత వివాహ పరిచయ వేదికకు మంచి స్పందన లభించింది భాయ్, మంచి స్పందన లభించింది.
ఎందుకు లభించదు భయ్యా? ఈ స్పందన మీది దృఢ సంకల్పానికి, అంకిత భావానికి నిదర్శనం. భవిష్యత్తులో ఇది మంచి ఫలితాలకు నాంది కావాలి.
అవును భాయ్, మంచి ఫలితాలకు నాంది కావాలి.
అవును భయ్యా.
ఆజాద్ భాయ్, గొప్ప లక్ష్యంతో తలపెట్టిన ఈ సామాజిక విప్లవం కుల మతాల అడ్డుగోడను తొలగించే శక్తిగా ఎదగాలి. అందుకు మనమందరము ఐక్యంగా ముందుకు సాగాలి.
భయ్యా
ఆజాద్ భాయ్, శుక్రవారం మహమ్మదీయులకు పవిత్ర దినం, శనివారం హిందువులకు ఆరాధ్య దినం, ఆదివారం క్రైస్తవులకు ప్రబోధ దినం.
భయ్యా,
ఒకరికి మరొకరికి ఎంత దగ్గర అనుబంధం ఉందో వరుసగా వచ్చే ఈ 3 రోజులే భారతదేశ ఐక్యతకు ప్రతిబింబం. ఈ 3 రోజులే భారతదేశ ఐక్యతకు ప్రతిబింబంగా నిలుస్తుంది భాయ్.
మన కళ నిజమయ్యే రోజు అతి చేరువలోనే ఉంది. కులమత రహిత సమాజం త్వరలోనే రాబోతుంది, త్వరలోనే రాబోతుంది.
త్వరలోనే రావాలి, త్వరలోనే రావాలి.
సరే, ఈ విషయాలన్నీ మా నాన్నగారితో మాట్లాడి నీకు మళ్ళీ కాల్ చేస్తాను. ఓకే, ఉంటాను. Thanks రా. నాన్న, అర్జెంటుగా నాకు 1,00,000 రూపాయలు కావాలి.
1,00,000 రూపాయలా?
అవును,
అంత డబ్బు ఇప్పుడు ఎందుకు బాబు?
నా ఉద్యోగం కోసం.
అంటే
నిన్న నన్ను ఇంటర్వ్యూ చేసిన ఆఫీసర్కు 2 రోజుల్లో 1,00,000 రూపాయలు లంచం ఇస్తే ఉద్యోగం ఇస్తున్నా అట. ఇప్పుడు మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు.
1,00,000 రూపాయలు లంచం ఇస్తావా? ఏమైందిరా నీ ప్రతిభ?
ఇంకెక్కడి నా ప్రతిభ ఏనాడో పరాభవంతో తల దించుకుంది నాన్న.
పట్టాభి, ఏమిటి నువ్వు మాట్లాడేది?
నేను మాట్లాడేది నగ్న సత్యం బాబాయ్. ఈ దేశంలో చెడు గెలిచిన ప్రతి క్షణం ఓ విజయదశమి అవుతుంది.
పట్టాభి!
అవునా నాన్న? ఓ బుద్ధుడు, ఓ గాంధీ నడిచిన ఈ నేలను అవినీతి ఆక్రమించింది. డబ్బుంటేనే జీవితం, డబ్బుంటేనే గౌరవం, డబ్బుంటేనే ఉద్యోగం. 2 రోజుల్లో నాకు 1,00,000 రూపాయలు ఇచ్చి ఉద్యోగం ఇప్పిస్తావా, లేక నువ్వు నమ్మిన నీ సిద్ధాంతాలకు విలువలకు నన్ను బలిచేసి ఇంట్లోనే కూర్చోమంటావా? చెప్పండి.
పట్టాభి! పట్టాభి! పట్టాభి!
ఓ
పట్టాభి! పట్టాభి!
నాడు దేశ స్వాతంత్రం కొరకు తెల్లవాళ్ళని ఎదిరించాను.
అయిన వారికి దూరంగా అజ్ఞాతంలో గడిపాను. లాఠీలతో నా శరీరాన్ని చిత్రహింసలు, ఎన్నో నరకయాతనలు అనుభవించాను. వారు ఎన్ని కష్టాలు పెట్టినా దేశానికి స్వాతంత్ర్యం తెచ్చుకోవాలనే తపనలో ఆ కష్టాలని ఆనందంగా అనుభవించాను. కానీ నేను కులప్రీతి బంధుప్రీతే కాకుండా అంతకు మించిన లంచావతారమని అవినీతి జాడ్యం ఈ దేశాన్ని పట్టి పీడిస్తుంది. ఓ కలుపు మొక్కలను తెగ నరికే రోజు ఎప్పుడు వస్తుందో?
వస్తుంది ఆజాద్ భాయ్. ఆ కలుపు మొక్కలను తెగ నరికే రోజు త్వరలో వస్తుంది. ఆజాద్ భాయ్, ఈనాడు దేశ రాజకీయ నాయకుల అవినీతి అక్రమాస్తులకు ఫలితంగా తీహారు, చంచల్గూడ జైలు నివాసాలు తప్పటం లేదు.
భయ్యా,
అది వారి పాపాలకు పరాకాష్ట. అంతేకాకుండా ఆజాద్ భాయ్, దేశ రాజకీయ నాయకులే కాకుండా కొంతమంది పై అధికారులు కూడా ఈ జాడ్యం జీర్ణించకపోయిందంటే దీని ప్రభావం ఏ పాటిదో తెలుసుకోవచ్చు భాయ్.
అందుకే నేటి యువత నిరాశ నిస్పృహలలో కొట్టుమిట్టాడుతున్నారు.
అవును,
ఆ నైరాశ్యంలో బ్రతకలేక తీవ్రవాదులుగా, విప్లవాదులుగా, ఉగ్రవాదులుగా తయారవుతున్నారు.
తీవ్రవాది, ఉగ్రవాది, పట్టాభి తీవ్రవాది. ఆజాద్ భాయ్, ఆజాద్ భాయ్, పట్టాభి అభ్యుదయ భావాలు కలిగిన వాడు.
అయ్యా,
కానీ ఈ మధ్య వాడికి ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువైంది, అందుకనే వాడిలా తయారయ్యాడు భాయ్.
అవును భయ్యా.
చూడు ఆజాద్ భాయ్, చిన్నప్పుడు పిల్లలు గుండె మీద ఆడుకుంటుంటే హాయిగా ఉండేది భాయ్.
అయ్యా,
కానీ ఈ వయసులో గుండె మీద తన్నుతుంటే తట్టుకునే శక్తి నాకు
ఎక్కువ ఒత్తిడికి గురి కావద్దని డాక్టర్లు చెప్పారు కదా. డాక్టర్ ఇచ్చిన మందులు రెగ్యులర్గా తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నాను భాయ్,
త్వరలో మాస్టర్ చెకప్కు డాక్టర్ ఇచ్చిన డేటు గుర్తుంది.
గుర్తుంది భాయ్.
నీ ఆరోగ్యము జాగ్రత్త.
ఆజాద్ భాయ్, నాది రాతి గుండె, అంత తొందరగా పోదు. ఇంకా ఇంకా ఎన్ని చూడాలి?
ఇంకా ఏం చూస్తాం భయ్యా, మన బాల్యం ఒక తెల్ల కాగితంలా సాగిపోయింది, యవ్వనం రంగుల కలగా కలిగింది. ఇప్పుడు ఈ వృద్ధాప్యం మనకు అనుభవాల గ్రంథం కాబట్టి నీ మనసును కాస్త దృఢం చేసుకో, అన్నీ సర్దుకుపోతాయి.
అలాగే అలాగే.
మాస్టారు, మాస్టారు,
అమ్మో చెవిటోడు వచ్చాడు రోయ్.
మాస్టారు గారు ఉన్నారండి.
నాయన పొద్దున్నే యమదూతలు వస్తావు, నీకోసం నరకంలో సరసన కాగే నూనె ఎదురు చూస్తుంది. అందులో పడి మాడి మసైపోతావు.
పట్టాభి, నా పైన ఏమో జోకులు వేసేటట్టు ఉండవు, కొంత గట్టిగా చెప్పు వినపడతాయి.
నువ్వు చాలా మంచివాడివి, నీకు పక్షవాతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను రా.
కదా గట్టిగా చెప్పు పట్టాభి, నాకు అర్థమవుతాయి.
ఈ చెవులో కుండుడు సీసం పోయాలరా, అప్పుడు కానీ మాకు పట్టిన శని కుదరదురా. పోతావురే, నువ్వు నాశనం అయిపోతావు.
ఏమో చెప్తున్నావు, నాకు ఏమీ అర్థం కావడం లేదు, గట్టిగా చెప్పు పట్టాభి.
ఎందుకు వినిపిస్తాయిరా? అసలు నువ్వు మనిషివైతే కదా, నువ్వు మనుషుల రక్తం పీల్చే నల్లివి రోయ్, నల్లివి. పోతావు పోతావు.
ఆపు, అక్కడే ఆపు.
ఆపుతాను, ఆపుతాను.
అయ్యో ఓరు తండ్రు, అప్పిచ్చిన వాడు చెవిటోడైతే అప్పు తీసుకున్నవాడు ఎట్లా తిడతాడో నాకు ఇప్పుడు అర్థమైంది.
నీకు పెద్ద వినపడదట.
అయ్యో అయ్యో అమ్మా, నన్ను నరకములో తీసుకువెళ్ళి సల సల కాగే నూనెలో పోసి వాడుతావా? అయ్యో, నా చెవిలో సీసం పోసి దంచుతావా? నేను నన్ను మనుషులు పిలిచే నల్లిని అంటున్నావా? అమ్మ బాబు, ఊరు నాయనో, బాగుందా? నన్ను ఇలా కావమంటావా? అయ్యో బాబు, అయ్యో బాబోయ్, ఎల్లి తిట్టిన తల్లు. అమ్మా
సేటు గారు, మీకు అన్ని క్లియర్గా వినపడుతున్నాయి.
ఎందుకు ఇలా పడవు నాయన? నా కర్మగాలి 25,000 ఖర్చు పెట్టి ఆపరేషన్ చేసుకోవాలి చచ్చిన. ఈ తిట్లు తినడాలయ్యా తండ్రి. అయ్యా ఓరలాయలో అవి తిట్లా.
సేటు గారు, ఏదో తమాషాగా అన్నానండి.
రండి, ఇలా కూర్చోండి, కూర్చోండి.
నీకు తమాషాగా ఉంటుందా? మేము జోకర్ల మాదిరిగా కనబడుతున్నామా? ముందు మీ నాన్నగారిని పిలువు.
నాన్నగారు లేరండి, మీటింగ్ అని వెళ్ళారు.
ఎక్కడికి వెళ్ళారు? ఎప్పుడు చేసినా మీటింగ్ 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 అని నన్ను చీటింగ్ చేస్తున్నారు. అసలు నా అప్పు కడతారా లేదా, లేకపోతే వేరే దారి చూసుకోమంటారు.
ఆ ఎదారి చూసుకుంటారు.
గదర్రి చేసి పెట్టాను.
సేటు గారు, అంత మాట అనకండి. మీ అప్పు తీర్చాలని అనుకుంటున్నాము, కానీ పరిస్థితులు అనుకూలించట్లేదు.
ఏమి పరిస్థితులు అనుకున్నాయినా? వాతావరణ పరిస్థితుల మీ నాన్నగారి పనులు సక్రమంగా ఉంటే కదా.
ఏ మీకు వక్రంగా కనిపిస్తున్నాయా?
కాదు, చిత్రంగా కనబడుతున్నాయి.
సెట్ గారు, ఏంటి మీరు మాట్లాడేది?
నేను మాట్లాడేదేముంది, ఊరు ఊరంతా కోడే కూస్తుంది.
అబ్బో, ఏ కోడి? పెట్ట కూడా పుంజు కూడా?
కాదు, మనిషి కోడి.
అబ్బో, డేంజర్ అన్నమాట. కారు కూతలు.
కారు కూతలు కాదు, కోకిల స్వరాలు వినపడుతున్నాయి. మీ నాన్నగారు శ్రీరామచంద్రుడు కాదు అంట, ఇదిగా పట్టాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు అంట కదా.
సెట్ గారు, నోరు మూయండి. ఏంటి మీరు మాట్లాడేది? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నేను వెళ్ళిపోవడానికి రాలేదు.
ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు?
అరే నేను మాట్లాడేదేముంది, ఊరు ఊరంతా కోడే కూస్తుంది. అసలు ఆ గుత్తి బాబు మీ నాన్నగారి రెండవ సెటప్ కొడుకట కదా, అందుకే ఆయన బాగోగులు అంతా బాగా చూసుకుంటున్నాడట ఆశ్రమంలో. వాళ్ళు చెప్తూ ఉంటే నేను ఇది చెప్తున్నాను. ఆయన పెద్ద మనుషుల రాసలీలలు మాకు ఎందుకు బాబు, నాకు ఇక అప్పు కట్టు, నేను వెళ్ళిపోతా.
మీరు నోరు మూయండి, దయచేసి వెళ్ళిపోండి.
వెళ్ళిపోవడానికి రాలేదు, నాది అప్పు కట్టుకోవడానికి వచ్చాను.
సరే, నాన్నగారు వస్తే నేను కబురు చేస్తాను, వెళ్ళండి.
ఆయన వచ్చేది లేదు, నువ్వు ఇచ్చేది లేదు.
సరే, నాన్నగారు వస్తే నేనే స్వయంగా మీ దగ్గరికి తీసుకొస్తాను, నన్ను నమ్మండి.
అబ్బా అబ్బా, నువ్వు ఏమన్నా సత్యహరిశ్చంద్రుల వారసుడవా నమ్మడానికి? ఇదిగో చెప్తున్నా, నా డబ్బు కట్టకుంటే ఇక్కడి నుంచి వెళ్ళేది కాక వెళ్ళేది లేదు.
సేటు గారు, మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నాన్నగారితో మాట్లాడి నేను ఏర్పాటు చేస్తాను.
చూడు అమ్మా, నువ్వు ఎప్పుడు అప్పు గురించి నాకు అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నావు కాబట్టి సరే ఒప్పుకుంటా. కానీ పట్టాభి, నేను ఒప్పుకుంటున్నా పోతున్నా అనుకుంటున్నావేమో, 10 రోజుల్లోగా నాది అప్పు కట్టకుంటే నీ పరువు పదాలు ఫలితిస్తా.
ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయో ఏమో.
మనకు మంచి రోజులు వస్తాయన్నయ్య. ఎప్పుడు చీకటిని చూస్తూ నిందించడం కంటే చిరుదీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించాలి, తెలుసా?
మాకు తెలుసమ్మా, ఇంకా ఆపుతావని ఫిలాసఫీ. అవును, బయట నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావేంటి?
మా ఫ్రెండ్ సావిత్రి ఉంది కదా, ఈ మధ్యనే కొత్తగా స్కూల్ ఓపెన్ చేసింది.
ఓ,
అందులో నాకేమైనా ఉద్యోగం దొరుకుతుందేమోనని అడగడానికి వెళ్ళాను.
నీ డిగ్రీకి ఉద్యోగమా?
నవ్వకు అబ్బా, నవ్వకన్నయ్యా. ఎంత చెట్టుకి అంత గాలి. ప్రయత్నం మానవ యత్నం, ఫలితం దైవ ఇష్టం. ఉదాసీనత, నిరాశ, నిస్పృహలు జీవితానికి శాపం లాంటివి, అది గుర్తుపెట్టుకో.
వెల్ సెడ్ అమ్మా, బాగా చెప్పు. సరే కానీ బాగా ఆకలి అవుతుందమ్మా, తినడానికి ఏమైనా ఉందా?
ఒక నిమిషం ఆగు.
ఓ, Horlicks biscuits. ఉల్లాసానికి ఉత్తేజానికి Horlicks biscuits. అమ్మా చెప్పడం మర్చాను, అన్నయ్య ఇందాక ఫోన్ చేశాడు. అన్నయ్య వదినమ్మ వస్తున్నారట.
అంత అర్జెంట్గా వస్తున్నారేంటి?
వదినమ్మకు ఏదో ఆరోగ్యం బాగాలేదంట, మా ఆపరేషన్ చేయాలన్నారు.
ఆపరేషనా? అన్నయ్య, పొద్దుటి నుంచి ఒకటే తలనొప్పిగా ఉంది.
మరి ఏదైనా ట్యాబ్లెట్ వేసుకోలేకపోయామా?
ఉంటే కదా వేసుకోవడానికి, వెళ్ళి తీసుకురా అన్నయ్య.
నువ్వు ఆర్డర్ ఇవ్వడము, నేను తేకపోవడమా? ఇప్పుడే తెస్తాను. ఒకే ఒక్కసారి మీ తలనొప్పి మటు మాయం.
4 లక్షల కట్నం వడ్డీతో సహా కట్టాలి. మీ అమ్మాయి కుజలగ్నంలో పుట్టిన నష్టజాతకురాలు, దరిద్రురాలు, నన్ను మోసం చేశారు. మీ కుటుంబ హీన చరిత్రను అందరూ కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. మీ అమ్మాయి కుజగ్రహంలో పుట్టిన నష్టజాతకురాలు, నష్టజాతకురాలు, దరిద్రురాలు, దరిద్రురాలు.
ఝాన్సీ, అమ్మ ఝాన్సీ, ఈ ఉత్తరం.
చదివాను,
ఝాన్సీ,
బాధపడకన్నయ్యా,
బాధ కాదమ్మా, గుండె రగిలిపోతుంది. కట్నమక్కర్లేదని మనల్ని మోసం చేసి ఇప్పుడు నీ మీద మన కుటుంబం పైన నిందలు మోపుతున్నారమ్మా. ఈ విషయం నాన్నగారు నీకు తెలియకుండా ఎలాగైనా సర్దుబాటు చేయాలనుకున్నా, కానీ
ఇది నా సమస్య. అనాదిగా కుటుంబ పేరిట, పెళ్లి పేరిట ఆడదానికి జరుగుతున్న అన్యాయం.
ఆవేశపడకమ్మా, ఇది జీవిత సమస్య.
అన్నయ్య, అంకెల్లో పొరపాటు వస్తే ఒక అంకెను చెరిపివేసి మరో అంకె సరి చేసుకోవచ్చు. కానీ జీవితంలో పెళ్ళనేది మధుర ఘట్టం. ఇద్దరు మనుషులు ఒకటైతేనే జీవితం సాఫీగా సాగిపోతుంది. ఏమాత్రం భేదాలు పొడి చూపితే ఆ జీవితం యుద్ధ వేదిక అవుతుంది. అటువంటి జీవితం నాకు వద్దన్నయ్యా,
ఆ కిరాతకులకు డబ్బు కావాలమ్మా. అన్ని సమస్యలకు మూలం డబ్బు. వాళ్ళకి ఇవ్వాల్సిన కట్నం డబ్బు ఎలాగైనా సర్దుబాటు చేసి నీ కాపురాన్ని నిలబెడతామమ్మా.
వద్దన్నయ్యా. పొరలు పొరలుగా ఆవరించిన ఈ సాలెగూడని నేనే ఛేదిస్తాను. నా సమస్యకు శాశ్వత పరిష్కారం నేనే చూసుకుంటాను. మీరు వారికి డబ్బిచ్చి నా సమస్యను పరిష్కరించిన ఆ మూర్ఖుడితో కలిసి కాపురం చేయడానికి నేను సిద్ధంగా లేను.
అంత మాట అనకమ్మా. ఎంతైనా అతడు నీకు తాళి కట్టిన భర్త.
తాళి కట్టిన భర్త అన్నయ్య, అసలు అతనికి తాళి విలువ తెలుసా? భర్త అనే పదానికి అర్థం తెలుసా? స్త్రీకి నిండు పరిపూర్ణతను కల్పించేది ఈ పవిత్ర మాంగళ్యం. స్త్రీకి నుదుటి మీద బొట్టుకు, చేతి నిండా గాజులకు, తలలోని పువ్వులకు, మెడలోని నల్లపూసలకు రక్షణ రేఖే ఈ పవిత్ర మాంగళ్యం. అటువంటి పవిత్ర మాంగళ్యాన్ని డబ్బుతో అవహేళన చేసిన ఆ నీచుడు, భార్యగా చెప్పుకోవడానికి సిగ్గుగా ఉన్న ఆ నీచుడు, వాడు నాకు భర్త
ఝాన్సీ, నీకేమైనా పిచ్చి పట్టిందమ్మా?
లేదన్నయ్య. పిచ్చి భ్రమలు తొలగిపోయే స్త్రీని సుఖాన్ని అందించే మాంసపు ముద్దగా తప్ప మరో రకంగా చూడాలని ఈ రాక్షస సమాజం రాజ్యం వెళ్తున్నంత వరకు ఆడది ఆట వస్తువుగా, అంగడి సరుకుగా మిగిలిపోతూనే ఉంటుంది. శతాబ్దాల మొద్దు నిద్ర నుండి మహిళలు మేల్కొనాలి. ఈ సమాజం సృష్టించిన మూడు సాంప్రదాయ బంధనాలను బద్దలు కొట్టుకుని బయటికి రావాలి.
నువ్వెన్ని చెప్పినా అతన్ని మనం ఏమీ చేయలేమమ్మా. ఎందుకంటే అతడు నీ మెడలో కట్టిన మూడు ముళ్ళ బంధమే అందుకు ప్రత్యక్ష సాక్ష్యం.
మూడు ముళ్ళ బంధం. అందుకే అన్నయ్య, ఈ బంధం అపవిత్రం కాకూడదు. పచ్చని తోరణాలతో, మంగళ వాద్యాలతో, పవిత్ర వేద మంత్రాల మధ్యన కట్టించుకున్న ఈ తాళి ఎగతాళి కాకూడదు.
ఝాన్సీ!
అవునన్నయ్య, ఆ పశువు కట్టిన ఈ పసుపు తాడు ఎగతాళి కాకుండా ఏ దేవతల ముందు ఈ తాళి కట్టించుకున్నాను ఆ దేవతల సాక్షిగా నా తాళి ఎగతాళి కాకుండా ఆ